దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. పరిశుద్ధాత్మ దేవుని గురించి మనం పది వాక్యాలు ధ్యానిద్దాం. పరిశుద్ధాత్మ చేసే క్రియలు, పరిశుద్ధాత్మ దేవుని మేలును ధ్యానిద్దాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదువుకుందాం. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పితిని. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తం మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీ జ్ఞాపకం చేయును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటి అంశం ఏంటంటే ఇక్కడ ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున, తండ్రియే యేసుక్రీస్తు నామమున పరిశుద్ధాత్మను ఈ భూలోకానికి పంపాడు. ఎవరి నామమున పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడంటే యేసుక్రీస్తు నామమున తండ్రి ఈ భూలోకానికి పరిశుద్ధాత్మను పొందాడు. రెండో అంశంగా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మనకు ఆయన బోధిస్తాడనమాట. బోధించి యేసు చెప్పినవన్నీ జ్ఞాపకం చేస్తాడు. రెండో లక్షణం పరిశుద్ధాత్మ దేవునికి ఏంటంటే ఆయన బోధకుడు. చాలా మర్మములు, మనకు తెలియని విషయాలు బోధించి యేసు చెప్పిన మాటలు, యేసు చెప్పి అనుసరించిన మార్గాలన్నీ మనకి తెలియజేస్తాడనమాట. రెండో అంశము. మూడో అంశము, తండ్రి యొద్ద నుండి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు కదా, మీతో చెప్పిన సంగతులన్నిటినీ జ్ఞాపకం చేయును. మూడో అంశంగా పదిహేనో అధ్యాయం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకుందాం. తండ్రి ఆదరణకర్తగు నా తండ్రి ఈ నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తం మీకు బోధించి నేను చెప్పిన సంగతులన్నిటినీ మీ జ్ఞాపకం చేయును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తండ్రి యొద్ద నుండి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. ఇక్కడ యేసు క్రీస్తు నామం ద్వారా పంపబడ్డాడు. ఎక్కడ నుండి పంపబడ్డాడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా తండ్రి యొద్దే ఉన్నాడు. తండ్రి యొద్ద ఉండి తండ్రి చిత్తాన్ని చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు తమ జీవితాలను, తమ యొక్క పరిస్థితిని తండ్రికి ఇచ్చాడనమాట. అందుకోసమే తండ్రి చిత్తం యేసుక్రీస్తు చేశాడు. యేసుక్రీస్తు మరలా తండ్రి యొద్దకు వెళ్ళి పరిశుద్ధాత్మను పంపి పరిశుద్ధాత్మ కూడా తండ్రి చిత్తాన్ని చేయడానికి సహకరించాడనమాట. కనుక నాలుగవ అంశంగా మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకొని ఇంకా ఆ వచనంలోనే దేవుడు చెప్తాడు, ఆదరణకర్త అనగా ఉత్తరవాది. ఉత్తరవాది అంటే ఒక ఇద్దరి మనుషుల మధ్య జరిగే సంభాషణ మధ్యలో ఒక వ్యక్తి ఉంటాడనమాట. అతన్ని ఉత్తరవాది. ఎందుకంటే ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి మధ్య ఒక వ్యక్తి ఉండడం వల్ల వీరి యొక్క సమాధానాన్ని వారి యొద్దకు పంపించడం, వారి యొక్క సమాధానాన్ని వీరి యొద్దకు పంపించడం, అటువంటి పని చేసేదే పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన మన పక్షాన నిలబడే దేవుడు అనమాట. ఆయన మన పక్షాన నిలబడి మనకి కావాల్సిన ప్రతి ఒక్కటి చేసే దేవుడు అనమాట. ఆయన మన పక్షాన ఉండి మనకి ఏది కావాలో అది మనం ఆత్మ ద్వారా ప్రార్థిస్తే పరిశుద్ధాత్మ దేవుడు తండ్రికి తెలియజేస్తాడనమాట. ఆదరణకర్త అంటే యేసుకి మనకి మనకి దే తండ్రికి మధ్యలో యేసు ఎలాగ ఉన్నాడో అలాగే పరిశుద్ధాత్మ దేవుడు కూడా యేసయ్య మరణించి తిరిగి లేచి పరలోకం వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు కూడా మధ్యవర్తిగా, ఉత్తరవాదిగా మన పక్షాన ఉండి ప్రతి ఒక్క కార్యాన్ని తండ్రికి వివరిస్తూ చెప్తూ మన పట్ల బాధ్యత వహిస్తూ మన పట్ల కావలసినవన్నీ ఆయన చూసుకుంటూ ఆయన ప్రతి ఒక్కటి నడిపిస్తూ ఉన్నాడు. ఇది ఇది నాలుగవ పాయింట్ అన్నమాట. ఐదవ పాయింట్ చూసుకున్నట్లయితే యోహాను సువార్త పదిహేను ఇరవై ఆరు. ఇదే పాయింట్లో దేవుడు మరలా చెప్తున్నాడు, సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చి క్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇస్తాడు. ఆయన క్రీస్తు ఈ భూలోకానికి వచ్చి మన కోసం యేసయ్య మన పాపముల నిమిత్తం ప్రాణం పెట్టి మరణం జయించిన తర్వాత క్రీస్తు ఎలా జన్మించాడు, ఎలా పా ప్రాణం పెట్టాడు, ఎలా దేవుని యొద్దకు వెళ్ళాడు, ఎలా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, ఇంకా ఎలా తండ్రి మార్గాలను అనుసరించాడో అదంతా మనకి పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తున్నాడు అనమాట. ఆరో పాయింట్ చూద్దాం. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఏడో వచనం చదువుకున్నట్లయితే యోహాను సువార్త పదహారో అధ్యాయం ఏడో వచనం చదువుదాం. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళిన ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ యేసు ఎప్పుడైతే తండ్రి యొద్దకు వెళ్తాడో అప్పుడే మన యొద్దకి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడని చెప్తున్నాడు. యేసు ఎల్లని ఎడల మన యొద్దకి పరిశుద్ధాత్మ దేవుడు రాడని చెప్తున్నాడు. ఇంకా పరిశుద్ధాత్మ దేవుని గురించి తెలుసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని గురించి యోహాను సువార్త పదహారో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుందాం. ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమునకు ఒప్పుకొని చేయను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూలోకానికి వచ్చిన పని ఏంటంటే పాపమును గూర్చి, లోకమును గూర్చి, తీర్పును గూర్చి ఆయన మనల్ని ఒప్పుకొని చేస్తానని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మనం పాపము గూర్చి, తీర్పు గూర్చి, లోక నీతిని గూర్చి మనం ఒప్పుకుంటామో అప్పుడు పరలోక రాజ్యంలో మనకి స్థానం అనేది ఉంటుంది. ఎవరు పాపంను ఒప్పుకోకపోయినా, ఎవరు నీతిని అనుసరించకపోయినా, ఎవరు తీర్పును తెలుసుకోకపోయినా, ఇవేమీ తెలియకపోయినా, రక్ష రక్షణ తీసుకోకపోయినా, బాప్తిసం లేకపోయినా అది దేవుని రాజ్యానికి మనం వెళ్ళలేమని పరిశుద్ధాత్మ దేవుడు వాటిని పదే పదే మనలో ఉండి ఒప్పిస్తున్నాడు. అందుకోసమే పద యోహాను సువార్త పదహారో అధ్యాయం ఎనిమిదో వచనంలో సెలవిస్తున్నాడు. ఇంకా ఆయన ఎనిమిదో అంశంగా ఏం చెప్తున్నాడంటే యోహాను సువార్త పదహారో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలు మనం చదువుకున్నట్లయితే, చదువుకుందామండి. లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరు నన్ను చూడరు గనుక నీతిని గూర్చి ఈ లోకాధ ఆ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక లో తీర్పును గూర్చి ఒప్పుకొనజేయును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇందాక మనం చూసిన అంశంలో లోకమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి పరిశుద్ధాత్మ మన దేవుడు ఒప్పింపజేస్తున్నాడు. కాబట్టి ప్రతి అంశాన్ని ఎందుకు దేవుడు ఒప్పింపజేస్తున్నాడో ఈ ఎనిమిదవ అంశంలో తెలియజేస్తున్నాడు అనమాట. ఎందుకు పాపమును గూర్చి ఒప్పింపజేస్తున్నాడు అంటే దేవుని క్రీస్తును తెలుసుకోట. క్రీస్తు పరిశుద్ధుడు గనుక ఆయన పరిశుద్ధ, తన ప్రజలు కూడా పరిశుద్ధంగా ఉండాలని, ప్రతి ఒక్కరు పాపం నుండి విడిపింపబడాలని ఈ పదకొండవ వచనంలో తెలియజేస్తున్నాడు. అందుకోసమే పరిశుద్ధాత్మ దేవుడు మొదటిగా పాపంను ఎందుకు ఒప్పింపజేస్తాడంటే మనం క్రీస్తు వలె పరిశుద్ధంగా మారి క్రీస్తు వలె దేవుణ్ణి అనుసరిస్తూ క్రీస్తు వలె దేవుని యొద్దకి చేరాలని పరిశుద్ధాత్మ దేవుని ఆ కోరిక అనమాట. అదే తండ్రి చిత్తం అనమాట. తండ్రి చిత్తాన్ని చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు కాబట్టి మొదటిగా పాపమును గూర్చి ఆయన ఒప్పుదల. అందుకోసమే దేవుని క్రీస్తుని తెలుసుకోట. కొంతమంది దేవుని మీద విశ్వాసం, క్రీస్తు మీద విశ్వాసం, క్రీస్తు వచ్చాడని పాపముల నిమిత్తం ప్రాణం పెట్టాడని నమ్మటం లేదు, విశ్వసించడం లేదు కనుక వారి వారి కోసం వారు విశ్వసించలేకన ప్రతి ఒక్క వ్యక్తి ఆయన్ని విశ్వసించాలి, ఆయన దేవుడు అని తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండి వారిని ఒప్పు ఒప్పుకొన చేస్తున్నాడు అనమాట. ఇంకొక రెండవది నీతిని గూర్చి. నీతిని గూర్చి ఎలా ఒప్పింపజేస్తున్నాడంటే క్రీస్తు తండ్రి యొద్దకు వెళ్ళుట. ఎవరు తండ్రి యొద్దను చేరుతారంటే, ఎవరు తండ్రి యొద్దకు పరలోక రాజ్యంలోకి వెళ్తారైతే ఎవరైతే నీతిగా ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో వారు మాత్రమే. అందుకోసమే క్రీస్తు నీతి కలిగి బ్రతికి బ్రతికి నీతి కోసం మరణించి నీతిగా తండ్రి రాజ్యానికి చేరాడు అనమాట. అందుకోసమే క్రీస్తు తండ్రి యొద్దకు వెళ్ళుట ఎవ్వరు చూడలేదు, ఎవ్వరు తండ్రి యొద్దకు వెళ్ళలేదని నమ్ముతున్నారనమాట. కానీ నమ్మిన వారు నీ నీతిమంతులుగా ఎంచబడతారు. అందుకోసమే నీతి కోసం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీతి కలిగి బ్రతికి తండ్రి యొద్దకు చేరాలని ఆయన నీతి గురించి చెప్తున్నాడు. నీతి ఏంటంటే క్రీస్తు నీతిమంతుడిగా బ్రతికి తండ్రి యొద్దకు చేరాడు కాబట్టి మనం కూడా నీతిని నమ్మి మనం నీతిగా బ్రతికి మనం కూడా చనిపోయి మరలా ఎక్కడికి వెళ్తామంటే తండ్రి యొద్దకు క్రీస్తు వలె వెళ్తామని విశ్వాసం ఉంచి తెలుసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ప్రతి ఒక్క నీతి కొరకు మనల్ని ఒప్పింపజేస్తున్నాడు అనమాట. మూడవది తీర్పును గురించి ఎలా ఒప్పింపజేస్తున్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోక అధికారి తీర్పు పొంది ఉన్నాడు. ఈ లోక అధికారి అంటే ప్రజల్ని ఇప్పుడు అప్పట్లో ప్రజల్ని ఏలుబడి చేసే సాతాను అయినా వారి వారి సైన్యమైన ఏదైనా ఈ లోకాన్ని ఏలుతున్న, లోకం అంటే పాపం, పాపం అంటే పాపాన్ని ఏలేది అపవాది వాళ్ళ సైన్యము. కాబట్టి దేవుడు వారికి ముందలే తీర్పు తీర్చి ఉన్నాడనమాట. తీర్పు తీర్చి అగాధంలో పడేసి ఉన్నారు. కొన్ని వాటిని కొన్ని వాటిని ఇంకా కూపంలో పడేసి ఉన్నారు. కనుక మనము కూడా తీర్పు పొందుతాం. మనం నీతి క్రియలుగా లోకాన్ని విడిచి దేవుని వైపు తిరిగిన ఎడల మనం పరిశుద్ధంగా దీన్ని దేవుని రాజ్యం చేరుతాం. అదే లోకాన్ని విడవకుండా ఉంటే అపవాది సైన్యం ఎలా తీర్పు పొందారో మనం కూడా సంకెళ్ళు కట్టబడి కట్టి అవన్నీ అపవాది పాతాళం పాతాళంలో వేశాడనమాట యేసయ్య. అలాగే వాటిని అనుసరించిన అనుచరులు కూడా వారికి అదే ఉంటుందని ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చి మనం ఆ తీర్పు పొందకుండా మనం రక్షించబడాలని, మనం విడిపించబడాలని, మనం తీర్పు పొందకుండా ఉండాలని దేవాది దేవుడు పరిశుద్ధాత్మను పంపించి ముందుగానే పాపంను గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఆయన మనల్ని ఒప్పింపజేయుచున్నాడు. తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడో వచనం చదువుకుందాం. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింప సంగతులను మీకు తెలియజేయును. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాళ్ళ వారి యొక్క క్యారెక్టర్ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు సర్వ సత్యంలో నుండి వచ్చిన వాడు అనమాట. ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ, ఆయన యందు సత్యం ఉంది. సత్యం గలవారే దేవుని రాజ్యానికి వెళ్తారు. అందుకోసమే తండ్రి యొద్ద నుండి వచ్చిన వారు ఎవరైనా సత్యము నీతి, యేసుక్రీస్తు కూడా సత్యము నీతిని బోధించారు. మనం కూడా పరిశుద్ధాత్మని యేసుక్రీస్తుని వెంబడిస్తూ తండ్రి యొద్దకి చేరాలని తండ్రి యొక్క కోరిక అనమాట. అందుకోసమే తండ్రే తన ఆ సత్యస్వరూపి అయిన ఆత్మను మన యొద్దకు పంపించాడనమాట. పంపించి ఆయన సత్య సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మీరు సర్వసత్యం, ఎవరైతే పరిశుద్ధాత్మను నమ్మకంలోకి ఉంచి పరిశుద్ధాత్మను వెంబడిస్తూ పరిశుద్ధాత్మను నమ్మి అనుసరిస్తారో వారు కూడా సర్వ సత్యంలోకి, దేవుని యొక్క సర్వం యొక్క సత్యంలోకి ఆయన మనకు తెలియని మరుగైన సంగతులు చెప్తాడని, ఇంకా ఆయన జరగబోయే వాటిని చెప్తాడని, ఆయన తనకు తాను కాకుండా తండ్రి చిత్తం, తండ్రి చెప్పినవి, క్రీస్తు చెప్పినవి ఆయన మనకు బోధిస్తాడని ఇక్కడ తొమ్మిదవ అంశంగా మనం నేర్చుకుంటున్నాం. పదో అంశంగా పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తులోనివి తీసుకొని బోధించును గనుక గనుక క్రీస్తుని మహిమపరచును. ఎప్పుడైనా పరిశుద్ధాత్మ దేవుడు తండ్రిని మహిమపరుస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తుని మహిమపరుస్తున్నాడు. ఎలా అంటే క్రీస్తు ఏదైతే చేశాడో వాటిని బోధిస్తూ వాటి చేయమని చెప్తూ ఆయన కూడా అంత పరిశుద్ధంగా ఉంటూ క్రీస్తుని మహిమపరుస్తున్నాడు. ఎప్పుడు ఎలా మహిమపరుస్తున్నాడంటే క్రీస్తు చేసినవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తూ, ఆయన మార్గాలు మనలో ఉండి మనకు చూపిస్తూ, జీవ మార్గాన్ని చూపిస్తూ, సత్య మార్గాన్ని చూపిస్తూ, ఆ పరలోక రాజ్యం చేరేలాగన ఆయన మార్గాలు మనకు చూపిస్తున్నాడు. కాబట్టి ఇది ఎవరి మార్గం అంటే జీవ మార్గం, క్రీస్తు తండ్రి యొక్క మార్గం. కనుక ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు గురించి మనకు బోధిస్తున్నాడు కాబట్టి ఆ విషయంలో క్రీస్తు మహిమపడుతున్నాడు. అలాగే మనం కూడా క్రీస్తు మార్గంలో పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా నడిచిన ఎడల మన ద్వారా క్రీస్తు మహిమపరచబడతారు. కనుక మన ద్వారా దేవుడు మహిమ పొందాలి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు రావడం వల్ల క్రీస్తు మార్గం అనేది తెలుస్తుంది. నీతిని, లోకాన్ని, పాపాన్ని ఒప్పుకొని చేస్తామన్నమాట. ఇంకా ఆయన ఆదరణకర్త, మనకి దేవునికి మధ్యలో ఉండి ఆయన మనకి సమాధానాన్ని ఇచ్చే దేవుడు అనమాట. ఆయన ఉత్తరవాది. ఇంకా దేవుడు ఇంకా తండ్రి యొద్ద నుండే ఆయన వచ్చాడు. ఇంకా యేసు క్రీస్తు నామంలో ఉంచాడు. ఇంకా ఇటువంటి అంశాలు ఇంకా పరిశుద్ధాత్మ దేవుని గురించి తెలుసుకొని పరిశుద్ధాత్మతో కలిసి నడిచి ఆయన స్వరం విని ఆయనలో ఎదిగి సర్వసత్యంలోకి నడిపించబడి దేవుని రాజ్యాన్ని చేరుకోవాలని, ప్రతి ఒక్కరూ దేవునిలో ఎదగాలని దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానం వాక్యం దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. స్తోత్రములు తండ్రి, మహాగణుడు అయిన యేసయ్య, పరిశుద్ధాత్మ దేవుడు మాలో ఉండి ప్రభు సర్వసత్యంలోకి మమ్మల్ని నడిపించండి. వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో అయా నీ ఉండి నీ మార్గాలు తెలియజేసి నిన్ను ఘనపరచే గొప్ప జీవితాన్ని మాకు దయచేసి ప్రభా మమ్మల్ని మా సర్వసత్యంలో ఆ తండ్రి యొద్దకు చేర్చి అయా నీకు మహిమకరంగా మమ్మల్ని నిన్ను మహిమపరిచే జీవితాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు.